అన్నగారితో jayasudha ఎన్నో అద్భుతమైన సినిమాలు నటించిన విషయం తెలిసిందే. అయితే నందమూరి బాలయ్యతో కొన్ని సినిమాలు మాత్రమే నటించింది. చాలా వరకు క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే నటించింది. ఇక నందమూరి బాలయ్య అంటే ఆమెకు ఎంతో అభిమానం. చాలా వరకు ఆమె నందమూరి బాలయ్య సినిమాలు చూస్తూనే ఉంది. ఇప్పటికి కూడా రిలీజ్ అయిన ప్రతి సినిమాకి ఆమె కామెంట్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. మంచి రివ్యూస్ ఇస్తుంది. అయితే కొన్ని పొరపాట్లు కూడా తెలియజేస్తుంది. ఇక నందమూరి బాలయ్య పోస్టరు సోషల్ మీడియాలో వైరల్ అయితే ఇక ఏముంది, వెంటనే ఆమె నుంచి మంచి రివ్యూస్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు అదే జరిగింది. నందమూరి బాలయ్య ఓల్డ్ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఆ ఫోటో చూసిన jayasudha అద్భుతమైన కామెంట్లు చేశారు. పాత రోజులు గుర్తుకొస్తున్నాయి అంటూ ఆమె ట్విట్టర్ ఖాతా వేదికగా స్పందించారు. ఇక నందమూరి బాలయ్య సినిమాలు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆయన రెండు మూడు సినిమాలకి సైనప్ చేసేసారు. ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమా తర్వాత రెండు మూడు సినిమాలకి సైనప్ చేసేసారు. అయితే ఆ సినిమాలు ఏంటో అనేది క్లారిటీ అయితే రావాల్సింది. మంచి డైరెక్టర్లతో ఆయన సిద్ధపడిపోయారు. ఇక తీస్తున్న సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ అయ్యే విధంగా చూసుకుంటున్నారు. ఇక వంద కోట్ల జాబితాల్లో ఆయన ఆల్రెడీ చేరిపోయారు. వరుసగా వంద కోట్లు కొట్టిన హీరోగా పేరు పొందారు. రానున్న మూడు సినిమాలు కూడా వంద కోట్లు దాటేస్తాయని అంచనాలు అయితే భారీగానే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.